జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఇందిరమ్మ రాజ్యం! ఇందిరమ్మ రాజ్యం! జై కాంగ్రెస్! వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం.
నమస్కారం. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను జాయిన్ అయ్యి, నా పేరు సుద్దాల ప్రవీణ్, నవాబుపేట తాజా ప్రభుత్వంలో సర్పంచ్గా కొనసాగించిన. అందులో మనకు ఉన్నటువంటి అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ, మన దళిత బంధు అని, డబుల్ బెడ్రూములు అని చెప్పి మాకు ఏమీ రాలేదు. మేము అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో అప్పులు చేసి ఊరు కోసం మేలు చేయడానికి ప్రయత్నం చేసినాం. మాకు ఇప్పటికి సుధా ఇంకా బిల్లులు రాలేక ఉన్నది. ఆ ప్రభుత్వం చేసిన పాపాన మేము ఇప్పుడు ఇప్పటికి సుధా ఇబ్బందిలోనే ఉన్నాం. అందులో నుంచి మేము కాంగ్రెస్ గవర్నమెంట్కు జాయిన్ అయిన తర్వాత నిరుపేదగా ఉన్నటువంటి నేను, భూమి జాగా లేకుండా ఉన్నటువంటి నేను గుర్తించి పొన్నం ప్రభాకర్ గారు నాకు ఇల్లు లేదు కదా అని చెప్పి గుర్తించి నాకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు ఈ ప్రభుత్వంలో ఉండలేదన్న బాధ కలిగింది. ఇప్పుడు మేము చేసిన దానికి గుర్తింపుగా ఈరోజు మాకు ఇంత మంచి ఇల్లు ఇవ్వడం, అలాగే మేము ఇంకా రాబోయే రోజులలో నాలాంటి పేద ప్రజలకు చేసేటువంటి అవకాశం ఈ ప్రభుత్వంలో మాకు వచ్చినందుకు, ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మేము జాయిన్ అయినందుకు మా గ్రామ శాఖ పక్షాన గ్రామ శాఖ అధ్యక్షుల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మమ్మల్ని ఉత్తేజపరిచి ఈ పార్టీలో జాయిన్ చేయించి నాకు ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతనై ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్కు ఎల్లవేళలా ఎల్లవేళలా సేవలు చేస్తామని, మాకు తోచిన విధానంగా మేము ఎప్పటికీ పార్టీకి రుణపడి ఉంటామని రేవంత్ రెడ్డి గారికి మరియు మండల అధ్యక్షుల వారికి మరియు రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గారికి, మన సింగిల్ విండో డైరెక్టర్, మనందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వచ్చిన మన మండల ఉపాధ్యక్షుడు నరేందర్ సింగ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక నుంచి ప్రభుత్వానికి మేము ఇచ్చినటువంటి పనిని మా పూర్తిగా మాకు ఇచ్చే గుర్తించినటువంటి అందరికీ వచ్చే విధానంగా మా గుర్తింపుగా మేము పార్టీలో కొనసాగుతామని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. జై పొన్నం ప్రభాకర్, జై రేవంత్ రెడ్డి.
మా పేరు ఎడెల్లి సరవ.
నాయపేట గ్రామం. పొన్నం ప్రభాకర్కి ధన్యవాదాలు. మాకు ఇన్ని రోజులు ఇల్లు లేకుండే, ఇల్లు లేక ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ వచ్చింది కాబట్టి మాకు ఇల్లు వచ్చింది, మాకు సంతోషం. ధన్యవాదాలు అందరికీ పొన్నం ప్రభాకర్ గారు.
నా పేరు రజిత, ఎడలి రజిత. నాకు ఇన్ని రోజుల నుండి ఇల్లు లేదు. ఇప్పుడు ఇల్లు వచ్చినందుకు సంతోషంగా ఉంది. కట్టుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. పొన్నం ప్రభాకర్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రేవంత్ రెడ్డి, జై పొన్నం ప్రభాకర్.